ఇవాళ కేసీఆర్కి తెలంగాణకు సంబంధించి ఒక ఇష్యూ లేదు, ఒక అంశం తీసుకుని ఇవాళ ప్రజల్లోకి వెళ్ళడానికి లేదు. ప్రజల్లోకి వస్తాను అంటున్నాడు. అక్కడ జగన్మోహన్ రెడ్డి చెప్తాడు, ఇక్కడ ఈయన చెప్తాడు. సో వాళ్ళు వెళ్ళినప్పుడు కదా ఇదంతా. వెళ్ళినా కూడా ఏముంటుంది, ఇప్పుడు కొత్తగా మీకు ఈ బూతుల పర్వం అనేది తెలంగాణలో కూడా ఎక్కువైంది. అంటే ఒకలాంటి భాష, అంటే మనం సభ్యత తప్పి మాట్లాడటం అనేది తెలంగాణకు కూడా జాడ్యంలాగా అంటుకుందా వైసీపీ నుంచి. కాబట్టి ఇది పద్ధతి కాదండి. మాట అనేది మనం చాలా చక్కగా మాట్లాడాలి. మనం మాట్లాడుతుంటే అవతల వాళ్ళు వినాలి అనుకోవాలి, అంతే కదా. ఇలా కాదు ఉండాల్సింది. కాబట్టి ఇవాళ మాట విషయంలో మాటలు తూలుతున్నారు, అంటే అదుపు తప్పి మాట్లాడుతున్నారు. కాబట్టి ఇప్పుడు కేసీఆర్ లాంటి వాళ్ళు ఒక సీనియర్స్ అనుకున్నప్పుడు ఒక పదేళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేసి, ఒక పదేళ్ళు ఉద్యమంలో ఉండి, అంతకుముందు తెలుగుదేశంలో పుట్టి పెరిగి, అంటే రాజకీయంగా మీరు ఏ సంస్కారం నేర్చుకున్నారు? తెలుగుదేశం సంస్కారం మీకు వంట పట్టలేదని అర్థమవుతుంది.